హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా ఇంపోర్ట్ మాడ్యూల్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంపోర్ట్ మాడ్యూల్లో వచ్చేటువంటి సమస్యలు ఏంటి, ఇంపోర్ట్ మాడ్యూల్ దాని ఎర్రర్స్ ఏంటి, సొల్యూషన్స్ ఏంటి, ఇంపోర్ట్ చేసే విధానం ఆల్రెడీ అందరికీ తెలుసు, చేసే విధానం కూడా చెప్తాను. అలాగే చేసేటప్పుడు వచ్చే errors, solutions, complete information import మాడ్యూల్కి సంబంధించి మీకు అందివ్వదలుచుకున్నాను. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much అండి. ఇప్పుడు ఈ వివరాలకు వెళ్దాం. మీరు ముఖ్యంగా ఇంపోర్ట్ చేసే విధానాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మనం గమనిస్తే ఫస్ట్ ఇంపోర్ట్ మాడ్యూల్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. Import within state, import outside state, drop box inactive student list అని. వీటిలో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అనే దానిపైన క్లిక్ చేస్తాం. మూడు దాని గురించి కూడా చెప్తాను కంప్లీట్, ప్రతి దానిలో వచ్చేటువంటి సమస్యలు ఏంటి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు చూడండి student pen number, date of birth కనిపిస్తుంది. మన దగ్గర pen number, date of birth ఉంటే pen number, date of birth enter చేసి గో అనేది నొక్కాలన్నమాట. Pen number, date of birth enter చేసి ఆ విధంగా నొక్కితే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కనిపిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు ఏ తరగతి నుంచి ఎక్కడి నుంచి వచ్చారనేది ఇక్కడ అన్ట్యాగ్డ్ అని కనిపిస్తుంది. అన్ట్యాగ్డ్ అని ఉంది అంటే అప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు అని బాగా గమనించండి. అన్ట్యాగ్డ్ అని ఉంది అంటే ఇంపోర్ట్ పైన క్లిక్ చేయండి. ఇంపోర్ట్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మ్ పైన నొక్కండి, స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్. ఇది మనందరికీ తెలిసిందే. ఏంటి, పెన్ నెంబర్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంది, ఇంపోర్ట్ అయిపోయింది, ఓకే అని. ఇక్కడ చాలా మంది గమనించకపోవడం ఏంటంటే అన్ట్యాగ్డ్ అనేది ఉందా లేదా అని గమనించలేదు. అన్ట్యాగ్డ్ అనేది ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతుంది. ఇది కూడా ఒక ఎర్రరే అండి. అంటే ఎర్రర్ అంటే గమనించకుండా చేసేటువంటి మన ఎర్రర్ అనమాట. ఇప్పుడు చూద్దాం జనరల్గా వచ్చేటువంటి ఎర్రర్స్ ఏంటి, ఏమేమి ఎర్రర్స్ ఏంటి, సొల్యూషన్స్ ఏంటి అనేవి. ఇప్పుడు మనం మన దగ్గర స్టూడెంట్ పెన్ నెంబర్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఎలా చేయాలి అంటే ఇక్కడ చూడండి get pen number and DOB అని ఉంది. దీనిపైన క్లిక్ చేయండి. అప్పుడు మనం యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. Aadhaar number, date of birth అడిగితే సెర్చ్ పైన క్లిక్ చేయండి. సెర్చ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ బ్లర్ చేశానండి, student pen number, date of birth వస్తుంది. అప్పుడు student pen number, date of birth తీసుకొని మనం జనరల్గా ఇప్పుడు ఏదైతే విధానం చూపించానో అదే విధానంలో మీరు ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఏంటి, ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఇది ఓకే, మనందరికీ తెలిసింది. ఇప్పుడు సేమ్ గెట్ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పెన్ నెంబర్ తీసుకున్నాం, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసాం. ఎంటర్ చేస్తే ఇంతకుముందు చెప్పినట్టు అన్ట్యాగ్డ్ రావాలి, అన్ట్యాగ్డ్ రాదు. అంతకు మించి అది date of birth pen number enter చేసి సెర్చ్ పైన నొక్కితే the enter date of birth does not match with the respective student pen అనేటువంటి ఈ ఎర్రర్ కనిపిస్తుంది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే బాగా గమనించాల్సింది ఏంటంటే the enter date of birth, మనం ఏదైతే ఎంటర్ చేసామో స్టూడెంట్ పక్కన ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ UDISE ప్లస్లో ఉండేటువంటి డేట్ ఆఫ్ బర్త్ కొంచెం తేడా ఉండొచ్చు. అంటే మనం టీసీలో ఇచ్చినటువంటి date of birth next UDISE ప్లస్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ తేడా ఉండి ఉండవచ్చు. ఎందుకు ఇలా ఉంటుంది అంటే అది కూడా కారణం చెప్తానండి. డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఆధార్ వ్యాలిడేషన్ చేసేటప్పుడు ఆధార్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ మారిస్తేనే అది వ్యాలిడేషన్ అవుతుంది. అప్పుడు ఏం చేసింటారంటే ప్రతి హెచ్ఎం కూడా ఆధార్ వ్యాలిడేషన్ అయిపోయి గ్రీన్ కలర్ లెక్క రావాలి కాబట్టి నెక్స్ట్ స్టూడెంట్ మాడ్యూల్ కూడా స్టార్ట్ అవుతుంది, ఈపీజీపీ అది వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియో రాబోతుంది. అలా చేసేటప్పుడు ఆధార్ వ్యాలిడేషన్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాము అంటే డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో ఉండేదే రాసేసి ఉంటాం కాబట్టి అప్పుడు అది సబ్మిట్ అయి ఉంటుంది. కాబట్టి ఈ ఇయర్లో మనం ఇక్కడ ఎంటర్ చేసినప్పుడు ఏముందంటే మ్యాచ్ కాలేజ్ అని వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో ఏదుందో చూసుకొని అది ఎంటర్ చేస్తే ఆ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. ఆ స్టూడెంట్ కూడా అన్ట్యాగ్డ్ అయితే ఖచ్చితంగా మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. మనం ఎంటర్ చేసినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అంటే టీసీలు ఇచ్చింది కాబట్టి లేదా రికార్డ్ షీట్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్కి నెక్స్ట్ UDISE plus లేదా ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్కి తేడా ఉంటుంది. UDISE ప్లస్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్కి దీనికి తేడా ఉంటుంది కాబట్టి అలా కనిపిస్తుంది. లేకపోతే ఆటోమేటిక్గా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక ఎర్రర్. నెక్స్ట్ ఇంకొక ఎర్రర్ ఏంటంటే మనం Student pen number, date of birth అన్ని కరెక్ట్ చేస్తాం. సర్చ్ గో పైన నొక్కుతాం. గో పైన నొక్కితే మొత్తం ఆ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. బ్లర్ చేశానండి. పైన ఏ క్లాస్కి చేరుతున్నాడు, ఏ అకాడమిక్ ఇయర్ అంతా కనిపిస్తుంది. కింద మాత్రము import is not allowed, please contact block district MIS for further queries అని వస్తుంది. ఇది చాలా మందికి కనిపిస్తున్నటువంటి error. Student is not enrolled in the other school, is enrolled in the other school. Main దీనికి కారణం ఏంటంటే స్టూడెంట్ ఇక్కడ బ్లర్ చేశానండి, వేరే స్కూల్లో ఉన్నాడు. అంటే మన స్కూల్ ఇక్కడ అన్ట్యాగ్డ్ అనేది కనిపిస్తే మనం చేర్చుకుంటాం. జనరల్గా మీకు ఇంతకుముందు చెప్పిన ఫస్ట్లోనే అన్ట్యాగ్డ్ ఉంటే ఆటోమేటిక్గా ఇంపోర్ట్ అయిపోతుంది. అన్ట్యాగ్డ్ అని లేకోకుండా ఏమైంది, ఇక్కడ వేరే స్కూల్ నేమ్ కనిపిస్తుంది, ఆ UDISE కూడా కనిపిస్తుంది. అంటే ఏంటి, ఆ స్కూల్లో ఆ విద్యార్థి ఆ తరగతిలో ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నాడు ఈ అకాడమిక్ ఇయర్లోని. మనం ఆ స్కూల్ వాళ్ళకి అడిగితే, జనరల్గా జరిగేటువంటి విషయం కూడా చెప్తున్నా, మనం ఆ స్కూల్ వాళ్ళకి వెళ్ళి సార్ మీ స్కూల్లో ఈ విద్యార్థి పలానా విద్యార్థి ఉన్నట్టు కనిపిస్తుంది మాకు చూడండి అంటే, అట్లంతా మాకు సంబంధం లేదండి, దాంట్లో లేడు, అసలు మేము అస్సలు లేడు అంటారు. డ్రాప్ బాక్స్ కావాలంటే చెక్ చేసుకొని డ్రాప్ బాక్స్లో అస్సలు లేడు. డ్రాప్ బాక్స్లో చెక్ చేస్తే ఉండడు. మనం వాళ్ళ యొక్క UDISE code కూడా ఎంటర్ చేసి డ్రాప్ బాక్స్లో చెక్ చేసినా ఆ విద్యార్థి ఆ UDISE code కింద ఉన్న పాఠశాలలో ఉండడు. బాగా గమనించండి, ఇక్కడ ఏంటి ఎర్రర్ అంటే ఎక్కడ ఏమైతే స్కూల్ నేమ్ కనిపిస్తుందో, ఏమైతే UDISE code కనిపిస్తుందో ఆ పాఠశాలలో ఆ తరగతిలో యాక్టివ్ స్టూడెంట్గా ఉంటాడు. ఆ స్టూడెంట్ని వాళ్ళు టీసీ ఇచ్చేసి అప్పుడు డ్రాప్ బాక్స్లోకి వేస్తే మనం చేర్చుకోగలం. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఈ ప్రాబ్లం ఎక్కువ మందికి వస్తుంది, చాలా మంది అడిగారు ముఖ్యంగా ఇంపోర్ట్ is not allowed అనేది ఏమి అని. ఇది అంటే ఆ విద్యార్థి వేరే స్కూల్లో ఎన్రోల్ అయి ఉన్నాడు, ఆ విద్యార్థిని వాళ్ళు డ్రాప్ బాక్స్లోకి పెట్టాలి, ఇది సంగతి. సో ఇది ఈ విధంగా రెక్టిఫై చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఇలా వస్తాం. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తాం. చేసిన తర్వాత Date of year Aadhaar enter చేసి పెన్ నెంబర్ కావాలనుకున్నప్పుడు చేసే some mandatory fields value are incorrect or missing అని వస్తుంది. అంటే ఏంటంటే మనం టైప్ చేసేటప్పుడు ఒకవేళ ఆధార్ నెంబర్ తప్పుగా ఎంటర్ చేసింటే ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇన్వాలిడ్ ఆధార్ నెంబర్ వస్తుంది. అప్పుడు కరెక్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇయర్ చేస్తే వస్తుంది. ఒకవేళ ఇలాగే డేట్ ఆఫ్ బర్త్ కోసం మళ్ళీ వెళ్తున్నాం, మళ్ళీ ఎంటర్ చేసాం, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సర్చ్ బటన్ నొక్కితే నో డేటా ఫౌండ్ వస్తుంది. ఇక్కడ ఎందుకు వస్తుంది అంటే the year of birth మనం ఏదైతే ఎంటర్ చేసామో ఆ ఇయర్ ఆఫ్ బర్త్కి UDISE ప్లస్లో ఉన్నటువంటి ఇయర్కి తేడా ఉంటుంది. ఆ ఇయర్ని మార్చండి, అటో ఇటు 1 ఇయర్ అటో ఇటు 2010 అనుకోండి, ఆ విద్యార్థి రికార్డ్ షీట్లో 11 కానీ 12 కానీ అట్లా మార్చి చూడండి. ఇది కూడా మార్చి, ఎందుకు అలా మార్చాలంటే ఇది కూడా ఆధార్లో ఉన్నటువంటి ఇయర్ మాత్రమే ఉంటుంది. రికార్డ్ షీట్లో ఉన్న ఇయర్కి ఆధార్లో ఉన్నటువంటి ఇయర్కి, Aadhaar means nothing but UDISE plus validation ఉంటుంది కదా, UDISE ప్లస్లో ఉన్నటువంటి ఇయర్కి ఇయర్ ఆఫ్ బర్త్కి రికార్డ్ షీట్లో ఉన్నటువంటి ఇయర్ ఆఫ్ బర్త్కి తేడా ఉన్నప్పుడు నో డాటా ఫౌండ్ వస్తుంది. కాబట్టి దాన్ని రెక్టిఫై చేయండి, ఆటోమేటిక్గా మీరు పెన్ నెంబర్ వచ్చేస్తుంది. అప్పుడు pen number date of birth enter చేస్తారు. Pen number date of birth enter చేసి మనం ఇంపోర్ట్ చేసేకి వెళ్తే ఇంకొకటి వస్తుంది, pen is belongs to other state అని. అంటే ఈ స్టేట్లోనే లేడు విద్యార్థి, మీరు వేరే స్టేట్కి సంబంధించిన వాడు, అతన్ని మీరు వేరే స్టేట్లో చేర్చుకోండి అని ఈ ఎర్రర్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అన్ని చూపించాను. ఇప్పుడు import out side the state రెండో ఆప్షన్ ఉంది కదా, ఇంపోర్ట్ అవుట్ సైడ్ the స్టేట్లోకి వెళ్తే ఈ విధంగా అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి, pen number date of birth enter చేసి గో నొక్కండి. గో నొక్కితే ఆటోమేటిక్గా విద్యార్థి ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అనేది కనిపిస్తుంది. మనం ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంటర్ చేసినా కూడా అదే విధంగా కనిపించవచ్చు. అప్పుడు కర్ణాటక, తమిళనాడు ఇలా మనకి ఏది బార్డర్ అయితే తెలంగాణ, ఈ వీటి అన్ని స్టేట్లు ట్రై చేయండి, ఏదో ఒక స్టేట్లో ఉంటాడు. లేకపోతే ఒకవేళ లేకపోతే అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇక్కడ ఎర్రర్ వస్తుంది, కొంతమందికి వచ్చింది. అప్పుడు మీరు మీ యొక్క బ్లాక్ ఎంఐఎస్ని లేదా డిస్టిక్ ఎంఐఎస్ని కాంటాక్ట్ అయ్యి వారి లాగిన్లో ఏమైనా రెక్టిఫై చేయడానికి అవకాశం ఉందేమో చూడండి. ఇంకా చివరిది డ్రాప్ బాక్స్ ఇన్యాక్టివ్ స్టూడెంట్. ఇది అందరికీ తెలుసు. డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్ UDISE number కొడితే ఆ స్టూడెంట్ డ్రాప్ బాక్స్లో ఉంటే ఆ యూడైస్లో కింద కనిపిస్తుంది. ఇంపోర్ట్ బటన్ నొక్కితే యాజ్ యూజువల్గా మనం ఎలా ఇంపోర్ట్ చేసుకుంటాం అలా చేసుకుంటాం. లేదా స్టేట్, డిస్టిక్ ఇవన్నీ ఎంటర్ చేసి UDISE కొట్టి సెర్చ్ చేస్తే విద్యార్థి పేరు వస్తుంది. ఈ రైట్ సైడ్లో ఇంపోర్ట్ అని వస్తుంది. ఇంపోర్ట్ అని నొక్కిన వెంటనే సేమ్ ఇక్కడికి పెన్ నెంబర్తో సహా విద్యార్థి వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకుని యాజ్ యూజువల్గా ఇప్పుడు ఎలా చేసామో అన్ట్యాగ్డ్ కనిపిస్తే ఓకే. ఈ విధానంలో మనం అందరినీ చేర్చుకోవచ్చు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ సింపుల్గా ఈజీగా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మీ బాబా.